హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సాహస యాత్రికుడిని. ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ Temple మీకు చెప్పాను కదా, what Taj పురో పరోహిత్ Temple అని. Temple లోపలికైతే వచ్చేసాను. సూపర్ అండ్ Temple మాత్రం రకరకాల గంటలు, రకరకాల గంటల సౌండ్లతో, రకరకాల వాయిద్యాలతో, చుట్టూ కూడా ఒక అద్భుతమైన శిల్పకళలతో చాలా అందమైన Temple. ఎట్లా ఉందో తెలుసా? ఎలా ఉందో చూడండి, ఎంత అద్భుతంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పాలి ఈ టెంపుల్కి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దానితో ఈరోజు వాతావరణం అయితే వర్షం పడే విధంగా గాలి అయితే రెపరెప రెపరెపలు ఆడిపోతూ ఉంది. చూసారు కదా, మొత్తం గంటల సౌండ్తో tongue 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 గాలి అయితే దుమ్ము దుమ్ముగా దులిపేస్తూ ఉంది. నాకైతే ఈ Temple పిచ్చ పిచ్చగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ఒక కామెంట్లు అయితే పెట్టేసేయండి, ఒక లైక్ కొట్టేసేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసి మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ నేను మీ సాహస యాత్రికుని బ్యాంకాక్ ట్రిప్లో సైకిల్ తిరుగుతూ.
ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది, దాని లింక్ బయోలో ఉంది. రండి యూట్యూబ్లో కలుద్దాం.